విఘ్నాలని తొలగించి విజయాలను కలిగించే వినాయక చవితి పండగ వచ్చేస్తుంది. అన్ని పూజలలో ముందుండే గణపయ్య పూజని ఘనంగా జరుపుకుంటాము ప్రతి ఇంట. పండగ వస్తుందంటే పూజ సామాగ్రి కోసము తెగ టెన్షన్ పడుతూ ఉంటాము. మనకి పూజకి కావాల్సిన ప్రతి ఐటమ్స్ ఒక కిట్ రూపంలో ఎంతో చక్కగా ప్యాకింగ్ చేసి ఇస్తున్నారు మారుతి పూజ సామాగ్రి వాళ్ళు. అది కూడా ప్రీమియం క్వాలిటీలో అందరికీ అందుబాటు ధరలో కేవలం 3000 రూపాయలకే కంప్లీట్ కిట్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. All over India free shipping. ఈ కిట్ లో మనకి 50+ ఐటమ్స్ ఉంటాయండి. ప్రసాదం కప్స్, కలశం మీద జాకెట్ ముక్క, గణపయ్య టోపీ, బ్యాక్ డ్రాప్ డెకరు, మ్యాట్స్, మన మట్టి గణపయ్యతో సహా ఈ కిట్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవన్నీ బయట విడివిడిగా తీసుకోవాలి అనుకుంటే చాలా ఖర్చు అవుతుంది. వీళ్ళే హోల్సేలర్స్ కాబట్టి మనకి చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది. మీకు కూడా ఈ గణపయ్య పూజ సామాగ్రి కిట్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేయండి, లేదా వాళ్ళ ఇన్స్టా పేజ్ ట్యాగ్ చేస్తున్నాను, వాళ్ళకి మెసేజ్ చేయండి. లోకల్ హైదరాబాద్ లో ర్యాపిడో సర్వీస్ కూడా ఉంది. వెంటనే గణనాథునికి ఘనంగా స్వాగతం చెప్పేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కి.